ఈ నెల పద్దెనిమిది నుండి ప్రారంభం కానున్న పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పెద్దపల్లి కలెక్టర్, ఎన్నికల అధికారి ముజామిల్ ఖాన్ తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్తో కలిసి పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ కేంద్రాన్ని వారు సందర్శించారు. ఈ సందర్భంగా నామినేషన్ కేంద్రాలతో పాటు పరిసరాలు, పార్కింగ్ ఏరియాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ముజామిల్ ఖాన్ మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ఉంటుందన్నారు. నామినేషన్లు వేసే అభ్యర్థులు ముందుగా ఆన్లైన్ ద్వారా పత్రాలను సమర్పిస్తే సులువుగా ఉంటుందన్నారు. నామినేషన్ల ప్రక్రియలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కేంద్రం వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేసినట్లు రామగుండం సిపి శ్రీనివాస్ వెల్లడించారు.
ఈ పార్లమెంట్ ఎన్నికలకి పూర్తిగా తయారీ చేసుకుని ఉన్నాము. ఈ పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు నామినేషన్లు స్వీకరణ చేయడం జరుగుతుంది. ఎన్నికల సంఘం, భారతీయ ఎన్నికల సంఘం మనకి పర్మిషన్ ఇచ్చిన తర్వాత క్యాండిడేట్స్ పూర్తి సౌకర్యాలతో ఇక్కడ రిసీవ్ చేసుకోవడానికి, అలాగే వాళ్ళ నామినేషన్ కాగితాలు కూడా జాగ్రత్తగా తీసుకోవడానికి ఇక్కడ మేము తయారు చేసుకుని ఉన్నాం. దాని తర్వాత అందరు తెలిసినట్టే మేము నామినేషన్ స్క్రూటినీ కూడా చేయడానికి, వారి సింబల్ అలాట్మెంట్, క్యాండిడేట్స్ అనౌన్స్మెంట్ చేసేవాడికి కూడా పూర్తిగా తయారు చేసుకుని ఉన్నాం. ఎవరైనా పోలీస్ కమిషనర్ గారు కూడా ఈ పూర్తిగా సెక్యూరిటీ సిబ్బంది పరంగా కూడా ఇక్కడ సౌకర్యాలు అందించడానికి తయారుగా ఉన్నాము. ఎటువంటి కష్టం రాకుండా పూర్తిగా కంఫర్ట్లో ఈ క్యాండిడేట్స్ కూడా ఎటువంటి కష్టం రాకుండా మేము తయారీ తయారు చేసుకొని ఉన్నాం. క్యాండిడేట్స్ ఒక విజ్ఞప్తి, వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ కూడా వేసుకొని వస్తే ఇక్కడ కొంచెం నామినేషన్ కూడా తొందరగా అవుతాయని ఒకసారి నేను మళ్ళీ రిమైండర్ లాగా చెప్తున్నాను.